Hello everyone, welcome to RFocus Media. వీడియోకి పోయే ముందు అయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియోలో మొత్తం చూడరి, మీకు క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినా సరే కూడా రాజోలు నియోజకవర్గం అనే ఒక నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి ఒక స్థాయిని, ఒక పేరుని అయితే తీసుకొచ్చింది. పవన్ కళ్యాణ్ గారు గెలిచి 1.5 ఇయర్ అవుతున్నా సరే కూడా ఏ రోజు కూడా ఆ నియోజకవర్గం గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు మొన్నైతే మాత్రం ఆ నియోజకవర్గం కోసం మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు అంత ఎమోషనల్గా, అంత కనెక్టివిటీతోనే ఆ నియోజకవర్గం గురించి మాట్లాడడానికి రీజన్ కూడా ఉంది. ఆ రీజన్ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా లైక్ చేయరి. వీడియో ఇంకొంచెం మంది, చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే వీడియో రీచ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమాలు అన్నీ వదిలేసి రాజకీయంగానే నిలబడి ప్రజలకు ఏదో ఒక మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలని అన్న ఒక ఆవేశం, ఒక ఆలోచన, ఒక అభిమానం ఏదైతే, ఒక కసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉందో దానికి తగ్గట్టు పవన్ కళ్యాణ్ గారికి, అంటే పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు, ఆయన విధి విధానాలు అన్నీ మంచిగా ఉండే. బట్ పవన్ కళ్యాణ్కి రాజకీయంగా వ్యూహాలు, రాజకీయంగా రాటు తేలకుండా, అంటే ఒక పార్టీ పెట్టేసినాం, పార్టీలో ఒక క్యాండిడేట్ నిలబెట్టేసినాం, ఇంకా ప్రజలు మనకు ఒక కాస్త పేరుంది అని ఏదైతే ఆలోచనతోనే 2019లో పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో సింగిల్గా, అంటే వేరే చిన్న చిన్న పార్టీలతో పెట్టుకోరు కాబట్టి ఆ పార్టీలు అనేది చాలామంది తెలియదు, జనసేన పార్టీనే మెయిన్ కాబట్టి సింగిల్గా నిలబడి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు చోట్ల ఓడిపోయి ఎమ్మెల్యేగా రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయి అసలు జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది అని ప్రజలు గుర్తుపెట్టుకునే స్థాయి నుంచి జనసేన పార్టీ ఒక సీటు గెలిచింది అని ఎక్కడికి వచ్చింది అని అంటే 2019లో అది ఈ రాజోలు నియోజకవర్గమే. ఈ రాజోలు నియోజకవర్గంలో ఉన్న ఆ ఎమ్మెల్యే ఒక్క ఆయననే జనసేన పార్టీ నుంచి గెలిచి జనసేన పార్టీకి, అంటే ఇంకా ఆ సీటు కనుక జనసేన పార్టీ గెలవకపోయింటే నాకు తెలిసి జనసేన పార్టీ భూస్థాపితం అయిపోతుండేమో ఆ టైంలో. అంటే ప్రజలందరూ సీరియస్గా తీసుకోకపోతుండేమో ఆ పార్టీని. ఈ పార్టీకి ఓటేసి వేస్ట్, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయింది, నాయకుడు ఓడిపోయింది, ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేదు, అసలు ఈ పార్టీ నాకు తెలిసి ఎలక్షన్ కమిషన్ కూడా డిస్మిస్ చేస్తుండేమో. అంటే ఆ గుర్తు, ఆ పార్టీకి ఉన్న ఇంపార్టెన్స్ ఏదైతుందో అదంతా పోతుండేమో. బట్ జనసేన పార్టీని ప్రజలు గుర్తుపెట్టుకొని ఒక ఎమ్మెల్యే ఉన్నాడు జనసేన నుంచి అసెంబ్లీలో జనసేన పార్టీ ప్రస్తావన, జనసేన పార్టీ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిందంటే అది కేవలం రాజోలు నియోజకవర్గం నుంచే. ఆ నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన సపోర్టు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇంత బలంగా ఉండి కూటమి ప్రభుత్వానికి సహాయంగా నిలబడి కూటమి ప్రభుత్వాన్ని బలపరచడానికే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిలబడ్డారంటే అది కేవలం రాజోలు నియోజకవర్గం నుంచే. బట్ ఇంత జరిగిన తర్వాత రాజోలు ఎమ్మెల్యే ఆయన గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తే పవన్ కళ్యాణ్ గారి మాటలకే కట్టుబడి ఉండి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి ఏదైతే అసెంబ్లీలో ఫస్ట్ స్పీచ్లో మాట్లాడిన ఎమ్మెల్యే కొన్ని రోజులుగానే రాపాక గారు కొన్ని రోజులనే ఒక 3 months 6 monthsలోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆయన ఉన్నా లేనట్టే జనసేన పార్టీలో ఆయన ఉన్నా సరే కూడా పేరుకే జనసేన పార్టీ, బట్ ఆయన పనిచేసింది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పనిచేసింది ఆయన. రాపాక గారు కనుక ఆ రోజు ఇంకా గట్టిగా నిలబడి ఉంటే ఈరోజు జనసేన పార్టీ పరిస్థితి వేరేలాగా ఉంటుండే, వేరే లెవెల్ ఉంటుండే. ఇంకా అంటే ఆయన ఒక అధికారం కోసం అధికార పార్టీతో కుమ్మక్కయ్యి అధికార పార్టీతో కలిసిమెలిసి ఉండి ఆయన రీజన్స్ ఆయనకు ఉండొచ్చు మేబీ ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ అనేది అప్పుడు ఎట్లుందో మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు అటువంటి నాయకుడికే 23 సీట్లు వచ్చినాయి అప్పుడు. ఇంకా ఈ ఒక్క అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోర్స్కి ముందు ముందు నిలబడలేము, ఇంకా నెక్స్ట్ 10 ఏళ్ళు 15 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉంటారని చెప్పి ఈయనకి ఈయన కొన్ని ఊహించుకొని అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి తిరగలేదనుకొని మేబీ ఈయన అప్పట్లో కనెక్టివిటీ పెంచుకుని ఉంటాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోని. బట్ అది ఇవాళ ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసింది. ఇది వేరే టాపిక్ చెప్పొద్దు, బట్ ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసింది. పవన్ కళ్యాణ్ గారికి మాత్రం రాజకీయ భవిష్యత్తు నిలబెట్టింది. గెలిచిన ఎమ్మెల్యేకి రాజకీయ భవిష్యత్తు పోయింది అదే నియోజకవర్గంలో. బట్ అదే నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా నిలబడడానికి నిలబెట్టింది. పవన్ కళ్యాణ్ గారి ఎమోషనల్కి, పవన్ కళ్యాణ్ గారు అంత ఆవేదనతో మాట్లాడే కారణం అదే. ఇవాళ రాపాక వరప్రసాద్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గెలిచినా సరే కూడా పార్టీకి ఎటువంటి లాభం జరగల, జనసేన పార్టీకి ఎటువంటి లాభం జరగల. జనసేన పార్టీకి జరిగింది లాభం ఏదైనా ఉంది అంటే జనసేన పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే పేరుకే తప్ప పార్టీ కానీ పార్టీ నాయకత్వాన్ని కానీ పార్టీకి ఎటువంటి ఉపయోగం లేదు. అటువంటిది క్యాండిడేట్ ఓడిపోయి పార్టీని గెలిపించారు ఆ ప్రజలంటే ఇంకా ఆ స్ఫూర్తితోని వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తోని పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు అయితే గెలిచి పోటీ చేసారో అన్ని సీట్లు గెలిచిరు. ఇవాళ 2019లో ఒకటే సీటు, ఇవాళ 22 సీట్లు. ఆ ఉత్సాహం, ఆ సపోర్టు అవన్నీ ఆ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారికి వచ్చినాయని చెప్పేసి నేను కూడా నమ్ముతా. పవన్ కళ్యాణ్ గారు కాదు, నాకు కూడా అనిపించింది అది. ఆ రోజు వాళ్ళు సపోర్ట్, ఆ రోజు ఆ సీటు అనేది లేకపోతే ఇవాళ జనసేన పార్టీ పరిస్థితి ఎట్లుంటున్నాను అది మనం ఊహించుకోనీకి రాదు. ఎవరికైనా సరే కూడా మనం ఇంత కష్టపడి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి సినిమాలన్నీ వదిలేసి ఎండనక వాననక ఆయన ఎన్నోసార్లు అనారోగ్యం అయినా సరే కూడా ప్రజలకు ఏదైనా చేయాలని దాంతో ఎంత కసిగా తిరిగినప్పుడు ఆయన ఓడిపోయి, ఒక పార్టీ అధినాయకుడు ఓడిపోయి, పార్టీలో ఎమ్మెల్యే ఒక్కరు కూడా గెలవకుండా 0 సీట్లు వచ్చినాయంటే అది ఎంత నరకయాతన అది.
అటువంటి దానిలో నుంచి ఇవాళ నా పార్టీకి ఒక సీట్ వచ్చింది, నా పార్టీని ప్రజలు నమ్మిరు అన్న ఊపు, అన్న ఒక బలమైన ఇది పవన్ కళ్యాణ్ గారికి వచ్చిందంటే అది రాజోలు నియోజకవర్గం ప్రజల యొక్క గొప్పతనం. పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువనని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎమ్మెల్యే గెలిచిందా లేదా అన్నది పక్కన పెడితే, అక్కడ ఎవరు గెలిచారు అన్నది పక్కన పెడితే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గర అవసరమైతే స్పెషల్ పర్మిషన్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రాజోలు నియోజకవర్గానికి ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి ఆయన పేరు మీద. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆ నియోజకవర్గం అనేది కూటమి ప్రభుత్వంలో ఉంటుంది ఖచ్చితంగా, ఎటువంటి డౌట్ అయితే లేదు. అది టీడీపీ నుంచి నిలబడ్డా, బీజేపీ నుంచి నిలబడ్డా, జనసేన పార్టీ నుంచి నిలబడ్డా, ఏ పార్టీ అయినా ఆ మూడు పార్టీలో ఏ పార్టీ నుంచి గెలిచినా సరే కూడా కూటమికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ స్థానం అనేది కూటమికి ఉంటుంది. కూటమి పవన్ కళ్యాణ్ గారికి ఇంత ధైర్యాన్ని, ఇంత స్ఫూర్తిని, ఒక నమ్మకాన్ని కలిగించిన నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా ఆ నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి చేస్తే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ అంటే ఆ నమ్మకం అనేది మళ్ళా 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 రాదు. పవన్ కళ్యాణ్ గారికి అంత బలాన్ని, అంత శక్తిని, అంత ఉత్తేజాన్ని ఇచ్చింది ఆ నియోజకవర్గం అంటే నువ్వు అంత టఫ్ కాంపిటీషన్లో టకాఫోర్ ఉంది అప్పుడు టీడీపీ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టకాఫోర్ ఉంది. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ సీటు గెలవడం అనేది అదే చెప్తున్నా కదా, అది కనుక గెలవకపోయినంటే ఇవాళ పరిస్థితి వేరే జనసేన పార్టీది. ఆ సీట్లు గెలిచిన తర్వాత ఆ నమ్మకం పవన్ కళ్యాణ్ గారికి ఏదైతుందో పార్టీకి కాదు పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగపడింది. ఆ ఎమ్మెల్యే గారికి కాకుండా ఆ గెలుపు రాపా గారికి ఏం ఉపయోగం లేకున్నా సరే కూడా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి నాయకుడికి ఉపయోగపడింది. కాబట్టి ఖచ్చితంగా ఆ రుణాన్ని అయితే పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలి ఆ నియోజకవర్గంకి. ఆ నియోజకవర్గ ప్రజలు మరి ఆ రాపాక గారిని చూసి ఓట్లు వేసిరా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి జెండాను చూసి ఓట్లు వేసిరా, రీజన్ నాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిలబడడానికే వాళ్ళే కారణం, వాళ్ళు నిలబెట్టారు. ఇవాళ రాజోలు నియోజకవర్గం ప్రజలే పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఇవాళ నిలబెట్టారనేది నేను బరాబర్ నమ్ముతాను. మీరు నమ్ముతారో లేదో కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారికి ఈ సీట్ ఎంత ఉపయోగపడింది, ఆ గెలుపు ఎంత ఉపయోగపడిందో మీరు కామెంట్లో తెలియజేయండి. దానికోసం ఇంకో మంచి వీడియో చేస్తాను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కోసం. జై హింద్.